ఇంటి భోజనానికి స్వాగతం అండి. నేను మీ ఆశా జ్యోతి. ఈరోజు వీడియోలో చాలా ఈజీగా అయిపోయేటటువంటి ఒక రైస్ రెసిపీని చూపిస్తున్నానండి. అన్నము కూర వండే టైం లేనప్పుడు అలాగే తేలిగ్గా జీర్ణమయ్యేదానికి కూడా ఈ రెసిపీని ట్రై చేస్తే చాలా బాగుంటుంది. దీనికోసం ఒక మిక్సింగ్ బౌల్ తీసుకున్నాను. దాంట్లోకి ఒక కప్పు అంటే హండ్రెడ్ గ్రామ్స్ వరకు కూడా పెసరపప్పును తీసుకుంటున్నాను. అదే కప్పుతోటి ఒక కప్పు రైస్ని తీసుకుంటున్నాను. మీరు రెగ్యులర్గా వాడేటటువంటి ఏ రైస్నైనా తీసుకోవచ్చు. చక్కగా ఈ రెండింటిని నీళ్లు పోసేసుకొని కడిగేసేసి నీళ్లు వంపేసుకొని మళ్ళీ మంచినీళ్ళు పోసుకొని నానబెట్టేసేసుకోవాలి. ఇలా బియ్యము పప్పు ఉడికించుకునే ముందులో కనీసం అరగంట సేపు కనుక నానబెట్టుకున్నట్లయితే ఇవి చాలా మెత్తగా ఉడుకుతాయి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కుక్కర్ పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల నూనె వేసుకున్నాను. అది కాగిన తర్వాత దాంట్లోకి రెండు ఇంచులు దాల్చిన చెక్క వేసుకుని వేయించుకుంటున్నాను. అలాగే నాలుగైదు లవంగాలు, రెండు బిర్యానీ ఆకులు కూడా వేసుకుని వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత దీంట్లోకి ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ మిరియాలు కూడా వేసుకొని కొంచెం చిటపటలాడిన తర్వాత దాంట్లోకి ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకొని వేయించుకోవాలి. ఇది వేగిన తర్వాత ముందుగానే కొన్ని కూరగాయ ముక్కల్ని కట్ చేసి పెట్టుకున్నానండి. అవి ఏంటంటే ఉల్లిపాయలు, టమాటాలు, క్యారెట్లు, బంగాళాదుంపలు. ఇవన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటిగా వేసుకుని వేయించుకోవాలి. మన దగ్గర ఉన్నటువంటి అన్ని రకాల కూరగాయ ముక్కల్ని కూడా చక్కగా వేసుకోవచ్చండి. ఇవి వేగుతున్నప్పుడే దీంట్లోకి పావు టేబుల్ స్పూన్ వరకు కూడా పసుపు వేసుకోవాలి. ముక్కల్ని ఇలా వేయించుకోవటం వల్ల మనము రైస్ ఉడికించుకున్న తర్వాత ఈ ముక్కలు మరీ చిదురు కాకుండా ఉంటాయి. ఇప్పుడైతే నేను టమాటాలు కూడా వేసుకొని వేయించుకుంటున్నాను. ముందే కనుక టమాటాలు వేసినట్లయితే ఆలు క్యారెట్ ముక్కలు అనేవి అంత చక్కగా వేగవండి. కాబట్టి నేను ఒకదాని తర్వాత ఒకటి వేసుకుని వేయించుకున్నాను. ఇప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్నటువంటి బియ్యం పప్పు మొత్తాన్ని కూడా వేసేసుకుంటున్నాను. ఇప్పుడు మనం తీసుకున్నటువంటి రెండు కప్పుల బియ్యము పప్పుకి కనీసము ఆరు గ్లాసుల నీళ్ళు అనేవి పోసుకోవాలి. అంటే ఒక కప్పు బియ్యానికి మనం రెండు కప్పులు నీళ్ళు పోసుకుంటాం కదా, ఇక్కడ మూడు కప్పుల నీళ్ళు అనేవి పోస్తున్నాము. ఇప్పుడు దీంట్లోకి రుచికి తగినంతగా ఉప్పు వేసుకోవాలి. ఇవన్నీ ఒకసారి కరిగిన తర్వాత టేస్ట్ని చూసుకోవాలండి. అంటే ఉప్పు కారము సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలి. మనం కారం కోసం ఇక్కడ మిరియాలను వాడాం కదా, మీకు కావాల్సి వస్తే ఇంకొన్ని పచ్చిమిరపకాయలను కూడా వాడుకోవచ్చు. ఇప్పుడు చక్కగా అన్నిటినీ కలిపేసేసి కుక్కర్ మూత పెట్టేసేసుకొని కనీసం మూడు విజిల్స్ రానిచ్చుకోవాలి. ఆ తర్వాత ఎయిరంతా పోయిన తర్వాత మూత తీసి చూస్తే చాలా టేస్టీగా ఉండేటటువంటి కిచిడి రైస్ అనేది రెడీ అయిపోతుంది. కుక్కర్ మూత తీసిన తర్వాత ఒకసారి గరిటెతోటి మొత్తం రైస్ని కనుక కలిపెట్టుకున్నట్లయితే మనకి మెత్తగా అన్నం అంతా కూడా వచ్చేస్తుందండి. ఈ వేడి వేడి కిచిడీతో పాటు మనకి ఇంకెటువంటి సైడ్ డిష్ అవసరం లేదండి. కొంచెం నేతిని వేసుకొని కనుక తిన్నట్లయితే చాలా బాగుంటుంది. చిన్నపిల్లలకు కూడా చాలా బాగా నచ్చుతుంది. మరి మీరు కూడా తప్పకుండా ఈ కిచిడీని ఒకసారి ట్రై చేయండి. ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి.